Welcome to A R K News.
అనంతరం అశోక్ సాదుల మాట్లాడుతూ ఈ ఫ్యాక్టరీకి గ్రామ పంచాయతీ నుంచి అలాగే హెచ్ఎండిఏ నుంచి అనుమతులు రాకుండానే ఈ పరిశ్రమను నిర్మిస్తున్నారు. కెమికల్ పరిశ్రమ ఏర్పాటు వల్ల ఉసిరికపల్లి గ్రామంలో గ్రామ ప్రజలు, పశువులు, పంట పొలాలు, బోరుబావులు, భూగర్భ జలాలు, చెరువులు, కుంటల్లో నీరు, గాలి కలుషితమయ్యే అవకాశం ఉందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మన మండలంలో ఉన్న నవాబ్పేట గ్రామాన్ని ఉదాహరణగా తీసుకున్నట్లయితే గ్రామంలో రసాయన పరిశ్రమల వల్ల గ్రామ ప్రజలకు ఎంత ఇబ్బంది కలుగుతుందో మనకు తెలిసిన విషయమే. మా గ్రామంలో ఈ కంపెనీ ఏర్పాటైతే కాలుష్య సమస్యలు తలెత్తుతాయని ప్రజలు రోగాల బారిన పడుతున్నారన్నారు. ఇప్పటికే మా గ్రామ శివారులో పెద్ద పెద్ద క్రషర్ మిషన్లు ఏర్పాటు చేశారని, వాటి శబ్దాల వల్ల ప్రశాంతంగా నిద్రలేకపోతున్నామని అన్నారు. అలాగే ఇటీవలే ఆరుగొండ ఇన్ఫ్రాట్రెక్ ప్రైవేట్ లిమిటెడ్ అనే బ్రిక్స్ కంపెనీ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో నుంచి కలుషితమైన నీరు వచ్చి గ్రామ చెరువులో పడుతున్నాయని తెలిపారు. ఇలా మా ఉసిరికపల్లి గ్రామంలో ఉన్న కంపెనీల వల్ల, కెమికల్ ఫ్యాక్టరీ వల్ల భారీ ఎత్తున గ్రామ ప్రజలు రోగాల బారిన పడుతున్నారని తెలియజేశారు. గతంలో అశోక్ సాదుల కలెక్టర్కి, కాలుష్య నియంత్రణ అధికారికి, హెచ్ఎండిఏ అధికారులకు ఫిర్యాదు చేశానని తెలియజేశారు. కావున కలెక్టర్, కాలుష్య నియంత్రణ అధికారులు గ్రామ ప్రజల యందు దయతలిచి కంపెనీలపైన తగిన చర్యలు తీసుకుని మూసివేయగలరని కోరారు. లేని ఎడల గ్రామ ప్రజలందరితో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేశారు.
దీనికి పర్మిషన్స్ ఇవ్వలేదు. అంతేకాకుండా ఉసిరికపల్లి గ్రామ పంచాయతీ నుంచి ఇట్లా ఎన్ఓసి ఇవ్వలేదు. వీళ్ళు ఏమి ఇవ్వకుండానే ఈ కంపెనీ పనులు స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మేము ఈ యొక్క విషయమై మన మెదక్ జిల్లా కలెక్టరేట్కు, అలాగే Sangareddy divisional zone pollution control board అధికారి గారికి మరియు హెచ్ఎండి ఆఫీసర్లకు ఈ యొక్క ఫార్మా కంపెనీ మా యొక్క ఉసిరికపల్లి గ్రామానికి వద్దు, మా గ్రామంలో నిర్మించవద్దని మేమందరం కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే గ్రామంలో గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ మెంబర్స్ కావచ్చు, అలాగే గ్రామ ప్రజలందరూ కావచ్చు, అందరూ ఒకతాటికి వచ్చి ఈ యొక్క ఫార్మా కంపెనీ మా ఊర్లో నిర్మించవద్దని మేమందరం కూడా మేమందరం కూడా ఈ యొక్క కంపెనీ వద్దని తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ప్రభుత్వ అధికారులకు కావచ్చు, హెచ్ఎండి అధికారులకు కావచ్చు, అందరు కూడా మేము మా గ్రామం తరఫున ఒకటే చెప్తున్నాము, ఈ కంపెనీ నిర్మించే అధికారులకు కూడా మీరు అనుమతులు లేకుండా నిర్మిస్తున్న ఈ యొక్క కంపెనీని వెంటనే ఆపేయాలి. మీ యొక్క ఫార్మా కంపెనీ మా గ్రామానికి వద్దు, మా గ్రామ ప్రజలందరం మాకు ఈ కంపెనీ మా గ్రామానికి వద్దని మేము తీర్మానం చేసుకున్నాం. కాబట్టి మీరు వెంటనే ఈ యొక్క ఫార్మా కంపెనీకి సంబంధించిన పనులను ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు పనిచేయకుండా వెంటనే ఆపేయాలి. లేదంటే మా ఉసిరికపల్లి గ్రామ ప్రజలందరం కూడా మీ యొక్క కంపెనీ ముంగట టెంట్ వేసి ధర్నాకు దిగి పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఈ యొక్క ఫార్మా కంపెనీ ఫార్మా కంపెనీ ఉద్యోగులు కావచ్చు, ఈ దీని యాజమాన్యం కావచ్చు, వెంటనే ఈ యొక్క ఫార్మా కంపెనీ దీని యొక్క పనులను వెంటనే ఆపేయండి.